Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్నది ఈ ల్యాండ్ రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలు గోదావరిఖని గంగనారు దాటిన తర్వాత, గోదావరి గంగ దాటిన తర్వాత వస్తుంది రైస్ మిల్ దగ్గర. టోటల్గా ఇది రెండు ఎకరాలు. పక్క పంట అయితే మనకు పామాయిల్ తోట వేసి ఉన్నది. ప్రజెంట్ ఇది చేపల చెరువు లెక్క ఈ ల్యాండ్ ఉపయోగంలో ఉన్నది. రైతు ఈ ల్యాండ్కి ఎకరానికి ఇరవై ఐదు లక్షల చొప్పున చెబుతున్నాడు. ప్లస్ ఇందులో ఒక బోర్ కూడా ఉంది. వాటర్ అనేది సంవత్సరం పొడుగుతా వాటర్ అవైలబుల్ ఇక్కడ ఉంది. ప్రజెంట్ అయితే ఇది లీజుకు నడుస్తుంది చేపల చెరువు. రెండు ఎకరాలు, రెండు ఎకరాలకి యాభై లక్షలు చెప్తున్నారు. ఇప్పుడు అక్కడ కనబడేది ఈ లెంత్ మొత్తం మీకు వాటర్ ఉన్న ఏరియా అంతా ల్యాండ్
అవతల కూడా ఉంది.
రెండు ఎకరాలు. అవతల ఎన్ని ఎకరాలు?
అవతల ఆహా, ఇంకో పది గుంటలు ఉంటుంది.
పది గుంటలంతా ఈ అవతల కూడా ఉన్నది అంటున్నాడు ఓనరు.
ఇది ఓపెన్ ప్లేస్. ఇక గిర్ని,
ఓకే, ఇదంతా ఓపెన్ ప్లేసు.
ఆ గిర్ని, ఇది దాన గిర్ని.
గిన్నె కూడా ఉంది. రోడ్డు దీనికి మనకు ఇరవై ఫీట్ల రోడ్డు సైడ్ వరకు ఉన్నది.
ఇరవై ఫీట్ల రోడ్.
మరియు ఈ ల్యాండ్కి చుట్టూతా పామాయిల్ వేసి అయితే ఉన్నది, మరియు పత్తి వేసి కూడా ఉన్నది. ప్రజెంట్ అయితే చేపల చెరువు అయితే రన్నింగ్లో ఉన్నది. మనకు గోదావరిఖని దాటి ఇందారం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ రైస్ మిల్ దాటిన తర్వాత తొవ్వ దీనికి. చుట్టుపక్కల కూడా అన్ని చేపల చెరువులకు అనుకూలంగా ఉన్న ల్యాండ్స్. దాదాపు ఒక ముప్పై ఎకరాలు చేపల చెరువుకే ఇక్కడ కల్టివేషన్లో ఉన్నది.
నలభై ఎకరాలు, యాభై ఎకరాలు.
యాభై ఎకరాల దగ్గర ఓనర్ చెప్తున్నాడు. టోటల్గా అయితే ప్రజెంట్ అయితే ఇది రెండు ఎకరాలు ల్యాండ్ మనకు సేల్కి వచ్చింది. రెండు ఎకరాలకి యాభై లక్షలు చెప్తున్నాడు. ఒకవేళ మీరు ఈ ఫిష్ పాండింగ్ అయినా ల్యాండ్ మీద అయినా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. ఇది మొత్తం ఓన్లీ ప్రజెంట్ అయితే చేపల చెరువుకి అయితే పనిచేస్తుంది. దాని దృష్టిలో ఉంచుకొని నాకు ఫోన్ చేయగలరు. ఇది వాటరు మీకు దారి అనేది చూపెడతా. ల్యాండ్ మొత్తం ఇది దారి. ఇది మనకు ఇక్కడ దాకా సైడ్ దాకా మనకు ట్వంటీ ఫీట్ బాట ఇది.
ట్వంటీ ఫీట్ బాట. మరి ఇది బిసైడ్ కూడా మనకు ఇక్కడ పామ్ ఆయిల్ వేసి ఉన్నది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. గోదావరిఖనికి దగ్గరలో ఉంటుంది, పెద్దపల్లి డిస్టిక్, హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి ఈ ల్యాండ్. రెండు ఎకరాలు.